గుంటూరు జిల్లా tadepalli సీతానగరం వద్ద రోడ్డుపై అతివేగంతో వెళుతున్న లారీ అదుపుతప్పి రోడ్డు పక్కనే ఉన్న ఇళ్లల్లోకి దూసుకెళ్లింది. రోడ్డు ప్రక్కన తోపుడుబళ్లతో పాటు ఇళ్లల్లో ఉన్న సామాన్లు ధ్వంసమయ్యాయి. ప్రమాద సమయంలో ఇళ్లల్లో ఎవరూ లేకపోవడంతో ప్రాణనష్టం తప్పింది. కాగా ప్రమాదానికి కారణమైన లారీ డ్రైవర్ మద్యం మెత్తులో ఉండడంతో అతివేగంతో రోడ్డు పక్కన ఉన్న తోపుడుబండ్లను ఢీకొట్టి ఇళ్లల్లోకి లారీ దూసుకెళ్లినట్లు స్థానికులు తెలిపారు. ప్రమాద ఘటనపై tadepalli పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
నా పేరు పద్మ అండి. ఈ సీతానగరం ఓడాడు గవర్నమెంట్ హాస్పిటల్. మేము ముప్పై సంవత్సరాలు బట్టి ఇక్కడ ఉంటున్నాం. ఏనాడు కూడా ఇలా జరగలేదు. కేవలం ఈ ఇల్లు కట్టి చీకటిగా ఉండి వాడు తాగి ఫుల్లుగాను బండి మా అబ్బాయి పదకొండింటికి వచ్చాడు ఇక్కడికి భోజనానికి. పండుకొని లేచాను నేను, టిఫిన్ బండి పెట్టుకున్నాను. అప్పుడు దాకా చేసుకున్నా ఇంట్లో పని. అలసిపోయి నాకు పిల్లాడి కోసం భోజనానికి వచ్చి ఇక్కడ అన్నం పెట్టమంటే పెడతాకు వచ్చాను. బండితో అక్కడ గుద్ది ఇటు నుంచి మొత్తం తోసుకొని వచ్చేసాడు. ఆ పరిస్థితిలో మేము అలాగే చూసాం, కానీ మా పరిస్థితి ఎలా ఉండమంటే అలా ఉంది. నాకు ఇప్పుడు జ్వరంతో ఉన్నాను నేను. రాత్రి నుంచి ఒకటే జ్వరం. ఆ బండి చూసి ఆ ఇల్లు మొత్తం దూసిపోయి సామానంతా పగిలిపోయి మందు తాగి ఫుల్లుగా మందు తాగున్నాడు. రాత్రి వెళ్ళి స్టేషన్ మా పోలీసు వాళ్ళు వచ్చారు, వాళ్ళు తీసుకెళ్ళారు, కేసు పెట్టాము. ఫుల్లుగా తాగి ఉన్నానండి అని చెప్పాడు. ఆ మైకంలో ఏమైందో నాకే తెలీదు అని అన్నాడు. ఏంది ఉండటానికి నీడ లేదు అది సార్.
స్పీడ్గా వచ్చేసాడు.
నిమిషం. నీ పేరు చెప్పి కొంచెం గట్టిగా మాట్లాడు.
తాటికొండ సీను,
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఆ.
అది వ్యాపారం ఇది.
జున్ను వ్యాపారం, పచ్చళ్ళు, జున్ను.
దానివల్ల మద్యం తాగి స్పీడ్గా వచ్చేసి మొత్తం గుద్దేశాడు. ఇవన్నీ మొత్తం గుద్దేశాక అది బండి అంతా తిరిగిపోయింది, మొత్తం డ్యామేజ్ అయిపోయింది. దగ్గర దగ్గర చాలా నష్టమైంది. దీని నుంచి
గట్టిగా మాట్లాడు. పేరు పద్మజ అండి, తాటికొండ. మేము ఇక్కడ నుంచి ఇక్కడ సంవత్సరం నుంచి పని ఇక్కడ పెట్టుకుంటున్నాం. జున్ను స్టాల్, పచ్చళ్ళు, జున్ను, పూతరేకులు అన్నీ పెట్టుకుంటున్నాం. రాత్రి పదకొండున్నరప్పుడు ఈ ప్రమాదం జరిగిందండి. మేము అవి నిన్న పెట్టలేదు,
పదకొండు పదకొండు.
నిన్న పెట్టలేదు సీఎం గారు వస్తున్నారని. అది మేము ఉంటే మా ప్రాణాలు పోయేవి. ఇదంతా పాడైంది, ఈ సరుకు పాడైంది, బండి మొత్తం పాడైపోయింది. చాలా నష్టం జరిగింది సార్. ఏ పాట ఆ పాట చూసారు మొత్తం మొత్తం అసలు ఏది లేదు, ఏది పనికిరాదు. మొన్న ఈ మధ్య ఒక ఆరేళ్ళు పదేళ్ళు పెట్టి బాగు చేయించారు. మళ్ళీ ఇప్పుడు ఇది ఎలా మాకు చిన్న చిన్న పిల్లలు, ఇద్దరు మగ పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు. వాళ్ళు అందరం ఇక్కడే ఉండేవాళ్ళం రోజు. రాత్రి దేవుడి దయవల్ల మేము అప్పుడే ఇంట్లోకి వెళ్ళాం, ఈ ప్రమాదం జరిగిందండి. ఆ డ్రైవర్ ఫుల్గా తాగి పోనిచ్చాడు బండి. మా ఆయనకేమో కొంచెం ఆరోగ్యం బాగుండదండి. ఆ బండి మీదే ఒక్క రూపాయి వచ్చినా పది రూపాయలు వచ్చినా మాకు ఆ బండి మీద. ఇప్పుడు అదే లేదు, మేము ఎలా బతకాలి? అన్నీ బాడు ఏమి లేవు ఇప్పుడు ప్రస్తుతానికి. ఆ బండి మీద సరుకు పాడైంది, బండి పాడైంది, నేను ఒంట్లో బాగోదు, ఎలా చెప్పండి? పిల్లలు చూస్తే చిన్న పిల్లలు, మాకన్నీ సొంత ఇల్లు లేదు, మేము అద్దెలలో ఉంటాం. అద్దెలు కట్టుకుంటా తిని తినక ఏదో రోడ్డు మీద బతుకుతున్నా, అద్దెలు కట్టుకోలేక ఎక్కడైనా పెట్టుకుని. ఇప్పుడు ఇదంతా చూసి ఏం చేయాలి? మొత్తం దేనికి పనికిరాదు ఆ సరుకు. గుల్ల గుల్లయింది, బండి పాడైంది, సరుకు పాడైంది, పెట్టుకునే గొడుగు పాడైంది. ఈయనకు చూస్తే అసలు ఆయాసం రొప్పి, చలికి అసలు ఏం పని చేయలేడు ఆయన. మాకున్నది అది ఒక్కటే బతుకు తెరువు. ఆయన ఏం పళ్ళు పుల్లు తాగి ఇదంతా నాశనం చేసి పెట్టాడు. అది దేనికి పనికిరాదు. సరిగ్గా యాభై వేలు సరుకు దాంట్లో మొత్తం బల్లలు గిల్లలు మొత్తం మాకు ఎనభై ఏళ్ళు దాకా అయింది.
పదకొండింటికి జరిగిందండి.
పదకొండింటికి జరిగిందండి.
అక్కడ గుద్ది
అక్కడ గుద్దేసి ఇట్లా వచ్చింది. ఈ గదిలో ఇద్దరు, ఆ గదిలో ముగ్గురు,
అది
ఐదుగురు చనిపోయే వాళ్ళమే.
అది అన్నానికి పెట్టకుండా ఉంటే పిల్లగాడికి మాత్రం చాలా దెబ్బతినేది, ఆమె నిలువు చచ్చిపోయేది.
నా చెప్పారు. అదే టయానికి ఆ పిల్లోడు వచ్చి అన్నం పెట్టానను బయటికి రాగానే నిలువుగు నిలువుగు చనిపోయేది.
వాడు మాత్రం తాగి వచ్చి ఇంటి ముందరకు వచ్చి తాగి అసలు అట్ట వచ్చేసింది బండి.
ఆమె అలా వచ్చింది, ఆయన అట్లా వచ్చేసాడు.
అదే ఊపు మీద ఇంకా కొంచెం ఊపు మీద వస్తే మొత్తం మొత్తం చచ్చిపోయేవాళ్ళు చనిపోయేవాళ్ళు.
మొత్తం మొత్తం ఐదుగురు చనిపోయాము. నిండు లేగలో పిల్లని కూడా తెచ్చుకున్నాను, పిల్లని కూడా తీసుకొచ్చుకున్నాను ఇంట్లో.
ఉంటాకి నిండు నీళ్ళు వేసుకున్న పిల్లల్ని తీసుకొచ్చుకున్నాం కారుకి మేము. అది ఏం చేద్దామని చూస్తున్నారు. అంతకుముందు ఇలా జరిగింది లేనే లేదు మేము పుట్టి పెరిగినాక.
ఎప్పుడు జరగలేదు మాకు అసలుకి, మాకు ఎప్పుడు జరగలేదు ఇలాగా.
అది మా కుటుంబాలన్నీ నాశనం అయిపోతున్నాయి. ఇప్పుడు మూడు సార్లు నాలుగు సార్లు అక్కడ యాక్సిడెంట్ అవుతుంది ఇల్లు కట్టినాకే. అంతకుముందు లేదు యాక్సిడెంట్ అంటూ, అది ఇల్లు కట్టినాకే జరిగింది అది. ఇంకెంత ఇప్పుడు ఇదే వచ్చింది. రేపు పొద్దున్న మనుషులు ఉంటారు, అప్పుడు చచ్చిపోతారు. రోడ్డమ్మడి ఈ రంగా అడ్డు లేకుండా కట్టేశాడు ఆడు. అంతకుముందు మాకు జరగలే ఇలా. ఈ లైట్ పడుకోకుండా చేశాడు అది.
రోడ్డుకి పక్కన కట్టేశాడు మరి.
అంతకుముందు లేదు. అదే మనుషులు ఉంటే చచ్చిపోయే వాళ్ళగా ఆ రకం తాగి బండి తీసుకొచ్చాడు. ఏం ఏం చెయ్యాలని చూస్తున్నారు మరి.
మొత్తం ఐదుగురు చనిపోయే వాళ్ళం, ఐదుగురు.
అది అసలుకి ఇప్పుడు అన్నం పెట్టకపోతే ఆమె నిలువున చచ్చిపోయేది. అన్నం అన్నం కోసం బయటకు వచ్చింది కాబట్టి అది.
ఆమె పనుకుంది కాబట్టి బాబు వచ్చి లేపాడు కాబట్టి ఆమె పనుకొని అప్పుడే వచ్చింది బయటికి, అది చచ్చిపోయేది ఆమె.
ఆమె ఉంటే అసలు ఏమైనా ఉందా కాదు?
ఆ గదిలో ఆ గది కూడా కదిలిపోయింది, ఇంకో గది కూడా, ఇంకో ఇల్లు కూడా, ఆ ఇంట్లో ఆ గది కూడా చిదిలిపోయింది.
పగిలి క్లోజ్ అయిపోయింది గోడ, పైపులు ఉన్నాయి క్లోజ్ అయిపోయింది.
ఇంట్లో ముగ్గురు పడుకుని వచ్చింది కాబట్టి.
వాడు అట్ట కాదు, అవ్వ మందుకాయలు కూడా దాంట్లోనే ఉన్నాయి. ఖచ్చితంగా పదకొండింటికి జరిగింది. ఫోన్ చేస్తుంటే కలవట్లేదు ఫోన్.
రామ్మా మరి.
అది ఒకసారి అదొకసారి.